Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా work from home job notifications అయితే విడుదల చేశారు. ఇది వచ్చేసరికి blinkit అనే కంపెనీ నుంచి అయితే మనకు విడుదల చేసిన జాబ్ నోటిఫికేషన్ అనమాట. లేట్ చేయకుండా నోటిఫికేషన్లకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్లకి అయితే వెళ్ళిపోదాం. ఇది blinkit అనేది టాప్ 10 కంపెనీస్లో one of the best company అనమాట. ఇంకా అప్లై చేసే విధానానికి వెళ్ళే ముందు కొన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. అంటే ఈ కంపెనీ గురించి warehouse partnership, pick, pack and sort orders. అంటే మీరు ఏం లేదు ఫ్రెండ్స్, వాళ్ళు పంపించిన ఆర్డర్స్ని అయితే కలెక్ట్ చేసుకొని వాటిని ప్యాక్ చేసి పంపించాలి. ఇకపోతే join India's most loved grocery shopping platform. అంటే ఇది వచ్చేసరికి షాపింగ్ ప్లాట్ఫామ్కి సంబంధించింది. 14 days paid leaves for COVID, అంటే మొత్తం ఇన్సూరెన్స్, మెడికల్ ఇన్సూరెన్స్ ఇలాంటివన్నీ అయితే ఉంటుంది. ఇంకా శాలరీ విషయానికి వచ్చేసరికి మీకు 25,000 వరకు అయితే మనం ఎర్న్ చేసుకోవచ్చు అనమాట పర్ మంత్కి. అలాగే 9 అవర్స్ అయితే షిఫ్టింగ్ పద్ధతిలో మీకు టైమింగ్స్ అనమాట. 9 అవర్స్ అయితే డ్యూటీ చేయాల్సి ఉంటుంది. ట్రాన్స్పరేషన్, ఇంకా మెడికల్ ఇన్సూరెన్స్ కూడా మీకైతే బెనిఫిట్ అనమాట, మెడికల్ ఇన్సూరెన్స్. ఇంకా పార్ట్నర్షిప్ టెలినోనియల్స్ నుంచి అయితే ఒక కస్టమర్ మనకు కొన్ని డీటెయిల్స్ అయితే చెప్పాడు. ఏది working in the Blinkit warehouse is the greatest opportunity in this time. అంటే ఇలాంటి టైంలో blinkit అనే కంపెనీలో మీకు పనిచేయడానికి గ్రేటెస్ట్ ఆపర్చునిటీ అనమాట. We take safety precautions, surely get transformation service and also make a good salary every month. అంటే ప్రతి నెల మంచి శాలరీ ఉంటుంది. అలాగే ట్రాన్స్ఫర్ చేయడానికి ఇలాంటివన్నీ అయితే మొత్తం వాటికి సంబంధించింది అన్నమాట. ఇంతమంది అయితే మనకు ఆ కంపెనీలో వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్ని అయితే తెలియజేశాడు. ఇంకపోతే కొన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. Are there any safety requirements to become a Blinkit in warehouse partnership? అంటే దాంట్లో ఉన్న సేఫ్టీ ప్రికాషన్ ఏంటంటే ఎస్ ఏమేమిటి? Here the quick list for the reference. You must have at least 18 years old. అంటే మీ యొక్క ఏజ్ లిమిట్ వచ్చేసరికి 18 సంవత్సరాల పైబడి ఉండాలి. అలాగే మినిమం ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసరికి 10th pass అయితే ఉండాలన్నమాట. Basic English reading writing skills అయితే ఉండాలి. అంటే ఇంగ్లీష్ చదవడం రాయడం ఇలాంటి క్వాలిఫికేషన్స్ కూడా ఉండాలన్నమాట. అలాగే మీకు కాపీ ఆఫ్ ఆధార్ కార్డ్, ఆ పాన్ కార్డ్, అంటే దాంతోపాటు ఆధార్ కార్డు కానీ లేదా పాన్ కార్డ్ అయితే ఉండాలి. ఇంకా వ్యాలిడ్ బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలన్నమాట. అంతేకాకుండా what are the benefits అంటే బ్లింకెట్లో మీరు పనిచేస్తే మీకుండే బెనిఫిట్స్ అనమాట. ఆల్రెడీ చెప్పాను కదా, శాలరీ 25,000 పర్ మంత్కి అని. అలాగే 14 డేస్కి కూడా మీరైతే శాలరీ ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. What is the duration of work shift? అంటే వర్క్ షిఫ్ట్ ఎన్ని అవర్స్ అంటే ఆల్రెడీ ఫస్టే చెప్పాను కదా, 9 అవర్స్ అయితే మీకు వర్కింగ్ షిఫ్టింగ్ పద్ధతిలో అయితే ఉంటుంది. అంతేకాకుండా is there any special bonus for night shift? అంటే నైట్ షిఫ్ట్ చేసిన వాళ్ళకి ఏమైనా బోనస్ ఉన్నాయంటే ఎస్, అవును, బోనస్ అయితే ఉంటుందన్నమాట. ఎవరికి? నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళకి. Are there any other incentives included apart from the salary? అంటే శాలరీలో ఇంకా ఏమన్నా అటాచ్మెంట్ ఉంటాయంటే ఎస్, ఇంకా బెనిఫిట్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంటర్వ్యూ అంటే ఎక్స్ట్రా అటెండెన్స్, పర్ఫార్మెన్స్, వీటి ఫ్యాక్టరీ వీటి ద్వారా అయితే మీకు ఇంకా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటుంది. ఇంకా what is the mode of payment? Me salary ఎలా పడుతుందంటే డైరెక్ట్గా మీ యొక్క అకౌంట్కి అయితే పడుతుంది. ప్రతి నెల అయితే అకౌంట్కి అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వాళ్ళ యొక్క వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చాను, మన ఛానల్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే వాళ్ళ యొక్క మెయిల్ ఏది warhousejob@blinkit.com అనే మెయిల్కి అయితే మీరు ఏమన్నా డౌట్స్ ఉంటే మెయిల్ చేస్తే వాళ్ళైతే మీకు రిప్లై ఇస్తారనమాట. ఇంకా అప్లై చేసే విధానానికి అయితే చూద్దాం. ఇంకా అప్లై చేసే లింక్ మన ఛానల్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, దానిపైన క్లిక్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇకపోతే come bring orders to life earn అంటే ఇది అప్లై చేసే లింక్ అనమాట. అంటే రిజిస్టర్ కావాలి first. Earn more jobs in the warehouse. మీ యొక్క ఫుల్ నేమ్ అంటే మీ ఫుల్ నేము, అలాగే మీ యొక్క మొబైల్ నెంబరు, సిటీ, స్టేట్, ఎంతవరకు చదువుకున్నారు అంటే హయ్యర్ ఎడ్యుకేషన్ అది చేసి రిజిస్టర్ మీద క్లిక్ చేస్తే I'm not a robot దాని మీద క్లిక్ చేస్తే సరిపోతుంది. ఇంకా అప్లై చేసే లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, దాని మీద క్లిక్ చేస్తే మీ యొక్క రెజ్యూమ్లో అయితే ఖచ్చితంగా అంటే కంప్యూటర్ గురించి కొద్దిగా నాలెడ్జ్ ఉన్నట్లు, అలాగే ఇంగ్లీష్ చదవడం రాయడం తెలిసినట్టు మీకైతే రిజ్యూమ్ తయారు చేయండి. అప్పుడే మీకు వాళ్ళైతే కాంటాక్ట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంది అనమాట. ఇది గైస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఒక 10 మందికి అయితే రికమెండ్ చేస్తుందన్నమాట. అంతేకాకుండా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో.